అందరికీ నమస్కారం. మహాభారత కథల సిరీస్లో దుర్వాస మహర్షి శకుంతలాకి ఇచ్చిన శాపం తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామా? కొన్ని నెలల తర్వాత శకుంతల ఆమె తన భర్త దుష్యంతుని రాజసభకు వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఆమె మెల్లిగా రాజసభకు చేరుతుంది. కానీ దుష్యంత మహారాజు ఆమెను గుర్తించడు. ఎందువల్ల అంటే దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వల్ల. ఆ శాపం కారణంగా జ్ఞాపకం పూర్తిగా పోయింది మహారాజుకి. అప్పుడు శకుంతల మీరు నన్ను మర్చిపోయారా అని ప్రశ్నిస్తుంది. దుష్యంతుడు ఆశ్చర్యంగా చూస్తాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.